బాధాకరమైన పార్టీకి నష్టం చేస్తుందనే నా సొంత అభిప్రాయంతో నేను కొన్ని విషయాలు ఇందుకూరుపేట మండలం జరిగేటి చెప్పదలుచుకున్నాను. ఈ విషయాలు ఎమ్మెల్యే గారికి తెలియదని చెప్పనని అనుకుంటున్నాను. తెలిస్తే వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తారని భావించి ఈ మాటలు చెప్పదలుచుకున్నాను. నిన్న చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రావెళ్ల వీరేంద్ర నాయుడు గారి పిలుపు మేరకు ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ ఆఫీసు కొత్తూరు గ్రామంలో ఉంటే అక్కడ నిర్వహించేందుకు వారు ఆదేశిస్తే అందరం మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇందుకూరుపేట కొత్తూరు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ మండల ఆఫీసులో చేసుకోవడం జరిగింది. అది గమనించో కావాలని చేశారో ఏమో తెలియదు కానీ కొంతమంది జగదాపేటలో కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. జగదాపేటలో కానీ ఇంకొక దగ్గర కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు. పుట్టినరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు అంటే ప్రతి ఇంట్లో పండుగ రోజే. కానీ ఇందుకూరుపేట కొత్తూరు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరిగింది. పూర్తిగా తెలుగుదేశం పార్టీ సిస్టమ్ ప్రకారం, వ్యవస్థల ప్రకారం తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షుడు ఇందుకూరుపేట ఆధ్వర్యంలో జరిగింది. అక్కడ ఎందుకు ఆ విధంగా పెట్టి ఆ విధంగా పార్టీని అవమానపరిచేటట్టుగా అధిష్టానం అనే పేరు వాడి వాళ్ళు అందరినీ పిలుచుకొని పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు అని అంటున్నా. అధిష్టానం అంటే ఎవరు? మండలంలో అధిష్టానం అని అంటే మండలాధ్యక్షుడే. పార్టీ పరంగా కానీ పార్టీ సిస్టంగా కానీ ఎవరెత్తుకున్నా మండలాధ్యక్షుడే. మండలాధ్యక్షుడు తర్వాతే పార్టీ కార్యక్రమాలు, పార్టీ వ్యవహారాలు జరుగుతాయి. కానీ మీరు అధిష్టానం అని చెప్పని వాళ్ళు ఎవరికి చెడ్డ పేరు చేయదలుచుకున్నారు, లేకపోతే ఏ అధిష్టానం మీకు చెప్తే మీరు చేశారు చెప్పండి. అదైనా చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లే. పిలవండి, ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళు వస్తారు, ఎవరైతే ఇది లేదు. కానీ తెలుగుదేశం పార్టీని ఏదో నష్టపరిచేదానికనో లెక్కలేనితనంగా చూస్తే మటుకు ఖబర్దార్, ముందు రోజుల్లో చాలా మూల్యం చెల్లించుకుంటారు. ఇది పార్టీకి నష్టం జరిగే పనులు ఏ చేసినా దానికి తగ్గట్టు వాళ్ళు ఇబ్బందులు పడతారని చెప్పని మటుకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మనం ఇప్పుడు పెట్టిన తర్వాత అదే కనపడి ఆ దీంతోనే ఆ భావంతోనే మేము చేస్తున్నాం. గ్రూపు రాజకీయాలు వీళ్ళు ఏమన్నా కొత్తగా పెట్టదలుచుకున్నారు. సరే, గతంలో ఎన్నెన్నో వ్యవహారాలు ఉండి తెలుగుదేశం పార్టీ 14 నుంచి కానీ దాని ముందు కానీ ఉన్నప్పుడు కూడా అప్పుడుండే మండలాధ్యక్షుడితో కొందరు విభేదించేది, చేసేది, చెందేదే కానీ కొన్ని రోజుల తర్వాత కూర్చొని మాట్లాడుకోవడము, సర్దుబాట్లు చేసుకోవడము జరిగేది. ఈ మాదిరిగా ఒక ఊర్లో ఒక కార్యక్రమము పార్టీ కార్యక్రమం, అదే పార్టీ కార్యక్రమం ఇంకొక ఊర్లో గతంలో ఎప్పుడూ లేదు. ఆలోచించండి మీరు ఎందుకు చెప్తున్నాననేది. అంటే విభేదాలు కానీ ఇంకొకటి కానీ ఉంటాయి, కానీ ఈ మాదిరిగా వర్గాలు చేసేసేది ఏదో వాళ్ళకాడ మెహర్బానీలు లాభపడే దానికోసంగా ఏదో అధిష్టానం అని చెప్పానంటే ఎమ్మెల్యే గారి దగ్గరనో వీళ్ళ మెహర్బానీ చూపించేదానికి చేసినట్టుందే కానీ ఇంకా ఏమీ కాదు. అదే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడి రావెళ్ళ వీరేంద్ర చౌదరి గారి ఆధ్వర్యంలో జరిగితే మేము రామాలయంలో పూజలు చేస్తే ఎమ్మెల్యే గారి పేరు చెప్పి వాళ్ళ గోత్రం చెప్పి మేము అర్చన చేయించాం. అంటే ఏంది, మాకు సుపీరియరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మండలానికి తెలుగుదేశం పార్టీ పద్ధతి ప్రకారం సిస్టమ్ ప్రకారం మండలాధ్యక్షుడు ఇక్కడ సుపీరియరు, అదేవిధంగా గ్రామానికి పోతే గ్రామాధ్యక్షుడు సుపీరియర్. ఒక పద్ధతి, ఒక వ్యవహారం, మేమేం చెప్తే అదంతా చల్లాల్సిందేను, మేమేం చేసినా పడి ఉండాల్సిందేను, ఏమైనా మాట్లాడతాను లేకపోతే ఇంకొకటి చేస్తేను మీ అంతు చూస్తాము, మీకు పనులు ఎట్ట చేస్తావో జరుగుతాయో చేస్తామని చెప్పనే బెదిరింపు ధోరణులతో ఈ చేస్తున్నట్టు ఉందే కానీ ఒక పద్ధతి ప్రకారం మరే మనం ఒక పార్టీలో ఉన్నప్పుడు అందరినీ కలిసిమెలిసి చేసుకుంటా పోతే పార్టీకి మేలు మనకి మేలు హుందాగా ఉంటుంది అని చెప్పాననే ఏ భావనే లేకుండా, ఆ ఆలోచనే లేకుండా ఆ అధికారం వచ్చేసింది మేమేం చేసినా చల్లద్దు అన్నట్టు ఉంది. ఎవరెవరో అందరూ కాదు, కొంతమంది దీన్ని ఏదో వాళ్ళ స్వార్థానికి వాడుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఇది పూర్తిగా నా సొంత అభిప్రాయము. దీన్ని ఎమ్మెల్యే గారు ఏదైనా దృష్టి పెట్టి విచారించండి, ప్రతి పిన్ టు పిన్ విచారించండి. మేము చెప్పే దానిలో ఏముందా, ఏది నిజం ఏది అబద్ధం అని ఆ దాన్ని చూసుకొని ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేకంగా చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పనేది నా డిమాండ్. జగదాపేటలో జరిగిన కార్యక్రమం అధిష్టానం అనే మాట వాడి అందరినీ పిలిచారు. మండలంలో అధిష్టానం వాస్తవంగా ఎవరు? మండలాధ్యక్షుడు. మండలాధ్యక్షుడు చెప్పలేదనే మాట వాడారు. మండలాధ్యక్షుడు తెలియకుండా ఆడబెట్టేసి అధిష్టానం అని చెప్పానని మీరు అందరినీ తప్పుదో ఎందుకు పెట్టి, సరే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు చెప్పారు అని చెప్పనే మాట వాడండి. అయితే ఎమ్మెల్యే గారు చెప్పారని మాకు అందరికీ పెట్టండి. ఇప్పుడు మాకు సుపీరియర్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు అనే పదం ఆడ వాడితే మండలాధ్యక్షుడు మేము కూడా ఆడికే వస్తాం కదా. ఇప్పుడు సుపీరియర్ ఎవరు? ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు పెట్టండి. ఇట్లాంటి ముందు ముందు జరగకూడదని, పార్టీకి నష్టం చేసే పనులు ఇవి కానీ ఖచ్చితంగా మేము చెప్పదలుచుకున్నాము. దీని మీద విచారించి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇటువంటి ముందు ముందు జరగకుండా చూడాలని చెప్పి అనేదే మా అభిప్రాయం.
తెలుగుదేశం పార్టీ పీసీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గంప నళిన్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన వ్యక్తిగత అభిప్రాయం అంటూ ఇందుకూరుపేట మండలంలో తెలుగుదేశం పార్టీలో వర్గ విభేదాలు ఉన్నాయి అన్నది చెప్పడం జరిగింది. నేను మీడియా మిత్రులు సాక్షిగా అందరికీ తెలియజేయటం ఏమనగా, ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీలో ఎక్కడా ఎటువంటి వర్గ విభేదాలు లేవు. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ.
పార్టీలో ఉన్న ప్రతి సామాన్య కార్యకర్త దగ్గర నుంచి సీనియర్ మోస్ట్ నాయకుడు దాకా అందరూ క్రమశిక్షణతో మెలిగేవాళ్ళు, పార్టీకి అనుకూలంగానే పనిచేసే వాళ్ళు తప్ప ఇక్కడ ఎవరు వాళ్ళ వ్యక్తిగతంగా చూసుకొని పనిచేసే వాళ్ళు లేరు. ప్రతి ఒక్క కార్యకర్త మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఇప్పుడున్న శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసి గెలిపించుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ప్రశాంతి రెడ్డి గారి దృష్టిలో ఉన్నారు. కార్యకర్తలు కాపాడుకునే బాధ్యత ప్రశాంతి రెడ్డి గారిది. అందువల్ల వాళ్ళ యొక్క ఎవరి అయినా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల్ని ఈ రకంగా పాత్రికేయ సోదరుల ముందు పెట్టడం అన్నది పార్టీ క్రమశిక్షణ చర్యగా తీసుకోవటం జరుగుద్ది. మీకు ఏదన్నా సమస్యలో ఉన్నప్పుడు పార్టీ పెద్దగా శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర మీ సమస్యల్ని తీసుకోపోయి మాట్లాడుకోవచ్చు. అది మంచి పద్ధతి. కానీ ఈ రకంగా మనం వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీ దృష్టికి తీసుకొని వచ్చి పార్టీలో లేకుండా ఉన్న సమస్యలు ఉన్నదన్నట్టు చూపించడం మంచి పద్ధతి కాదని అనిల్ గారికి చెప్తున్నా. అనిల్ గారు చాలా సీనియర్ మోస్ట్ నాయకులు, అలాంటి వాళ్ళు ఈ రకంగా విచక్షణ కోల్పోయి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వచ్చి సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోమని కోరుతున్నాను. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఇందుకూరుపేట మండలంలో ఎక్కడా వర్గాలు లేవు. అందరం పనిచేసింది తెలుగుదేశం పార్టీకే. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గెలుపుకే పనిచేశాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారితో పాటే తెలుగుదేశం పార్టీలో అడుగుజాడల్లోనే నడవడానికి ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం ఎప్పుడూ సిద్ధంగా ఉంది, నడుస్తారని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక్క అనిల్ కుమార్ గారికే కాదు, కొత్త పాత చిన్న పెద్ద అన్న నాయకులు కాదు, ఎవరైనా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించి ఈ రకంగా ప్రవర్తిస్తే ఈసారి పెద్దలు శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారితో చర్చించి వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. అందువల్ల తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించకుండా ఏ స్థాయి నాయకులైనా నేను చెప్పేది ఒకటే, పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, ఖచ్చితంగా అందరూ క్రమశిక్షణ పాటించవలసిందే, పెద్దల అడుగుజాడల్లో నడవాల్సిందే, ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాల్సిందే. కానీ ఇలా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల్ని బయట చెప్పడం మంచి పద్ధతి కాదు. అందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాను, తెలుగుదేశం పార్టీ అంతా ఒకే కుటుంబంగా ఉన్నారు, కుటుంబంగానే మెలుగుతుంది. పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారితోనే తెలుగుదేశంలోనే కొనసాగుతూ ముందుకు పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. సీనియర్ మోస్ట్ నాయకుడిగా ఉండి ఆ రకంగా ఆయన బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడటం కరెక్ట్ కాదు అని అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పారు. ఆ వ్యక్తిగత అభిప్రాయం ఏందో తెలుసుకుంటాం, దాని తర్వాత ఎమ్మెల్యే గారితో మాట్లాడి అసలు ఆయన సమస్య ఏందో తెలుసుకొని మాట్లాడతాం. అది ఏదన్నా ఉంటే ముందు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోయి సమస్య పరిష్కారం కాకపోతే ఇంకా పై స్థాయి కమిటీ ఉంటుంది తెలుగుదేశంలో, ఇది ఒక సిస్టమ్ వెళ్తుంది.
తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఇన్ని సంవత్సరాల చరిత్రలో తెలుగుదేశం పార్టీలో ఇందుకూరుపేట మండలంలో ఎక్కడా డిస్టర్బెన్స్ రాలేదు. అంత సీనియర్ నాయకులై ఉండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండి ఒక రాష్ట్ర స్థాయి పదవిలో ఉన్న వ్యక్తి బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడటం అన్నది కరెక్ట్ కాదని ఆయన కూడా చెప్తున్నా. అదే నేను చెప్పదలుచుకుంది కూడా ఒకటే,
బ్యాలెన్స్ తప్పిపోవాల్సినంత అవసరం ఏమొచ్చింది?
ఆ విషయం మేము చర్చిస్తాం, పిలిచి మాట్లాడతాం. ఇప్పుడు అది మా దృష్టికి తీసుకొని వచ్చింటే మేము మాట్లాడి చర్చించే వాళ్ళం. మాకు తెలియకుండా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. ఇంకొకటి, ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఈ బర్త్డేలు ఇవి అన్నది స్టేట్ పార్టీ కాల్ ఫార్ చేసి యూనిట్ స్థాయి బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి బూత్ స్థాయి నుంచి చేయమన్నారు. అదొక పండుగ వాతావరణంగా జరిగింది. ఎవరు ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి కాలనీలో చేయొచ్చు. అది బాబు గారి మీద ఉన్న అభిమానం. ఒక జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు, పార్టీని ఆయన ఇన్ని సంవత్సరాలు భుజస్కంధాల మీద మోసిన వ్యక్తి, ఆయన మీద అభిమానం చాటుకోవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి కార్యకర్తకి ఉందది. వాళ్ళ అభిమానంతో ఎక్కడైనా చేసుకోవచ్చు. దాన్ని మనం ఫలానా దగ్గరే చేయాలని చెప్పేది అది కరెక్ట్ కాదు. దానివల్ల వర్గాలు విభేదాలు అన్నది అది అసలు కరెక్ట్ మాట కూడా కాదు.
అంటే
అధిష్టానం అన్నది ఎవరికి ఏమీ చెప్పలేదు. చాలా మంది ఇప్పుడు మీకు కూడా తెలుసు, మీ మీడియా సోదరులు కూడా చాలా మంది అన్ని గ్రామాల్లో ఫొటోస్ ఇవి కూడా పెట్టారు. చాలా గ్రామాల్లో కేక్ కట్ చేశారు. అదన్నిటికీ అధిష్టానం చెప్పారా?
ఒక ప్రెస్ మీట్లో వాడారు.
అసలు ఆ మాట ఎవరు అన్నారు? నేను చెప్పేది అదే, ఎవరో ఒకరు అన్న దాన్ని మీద దాన్ని పట్టుకొని మనం మీడియాకి రావటం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ ఎవరైనా ఆ మాట అని ఉంటే అది మనం ఎవరికి చెప్పుకోవాలి? మనకు పెద్ద దిక్కుగా ఒకరున్నారు, కుటుంబానికి పెద్ద దిక్కుగా ఒకరున్నారు. అది ఎవరు అని అంటే శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారు. ఇట్లా ఈ రకంగా అన్నారని చెప్పి ప్రశాంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకోపోవాలి, అక్కడ సమస్య పరిష్కరించుకోవాలి. కానీ మనం ఓపెన్ అప్ అవడం అనేది కరెక్ట్ సిస్టమ్ కాదు. ఇది పార్టీలో దీన్ని ఎవరు ఉపేక్షించాం. అది ఎవరైనా ఎంత స్థాయి నాయకులైనా కానీ, ఈవెన్ నేనైనా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించి ప్రవర్తిస్తే పార్టీ నా మీదైనా చర్య తీసుకుంటుంది, ఎవరి మీదైనా చర్యలు తీసుకుంటుంది. నేను అదే చెప్తాను, ఎవరైనా పార్టీకి అనుకూలంగానే పోవాల్సిందే, పార్టీ విధానాలను బట్టి పోవాల్సిందే, వాళ్ళు ఎంతటి పెద్ద నాయకులైనా కానీ.